మనం ఇప్పుడు బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం చూస్తున్నాం, ఇక్కడ నుండి వచ్చే నీళ్ళన్నీ కూడా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుండి ఈ ప్రాంతానికి వస్తాయి. ఇక్కడికి వచ్చేదాన్ని, ఆ నీటిని తీసుకొచ్చే కాలువను శ్రీశైలం రైట్ మెయిన్ కెనాల్ అంటారు. ఈ శ్రీశైలం కుడి ప్రధాన కాలువ. ఈ కుడి ప్రధాన కాలువ ద్వారా వచ్చే నీళ్లను మూడు రెగ్యులేటర్ల ద్వారా నీళ్లు పంపించడానికి అని చెప్పి ఈ బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ కాంప్లెక్స్ తయారైంది. అందులో నాకు ఎదురుగా ఇటువైపు ఉన్నది తెలుగుగంగ రెగ్యులేటర్. రెండో రెగ్యులేటరు మనకి ఈ దాని పక్కనే మనకు దానికి కుడివైపున ఎస్కేప్ కెనాల్ రెగ్యులేటర్ ఉంది. అదేవిధంగా మనం ఇక్కడ పక్కనే చూస్తున్నది, నా కుడివైపు చూస్తున్నది ఎస్ఆర్బిసి రెగ్యులేటర్. తెలుగుగంగ రెగ్యులేటర్ ద్వారా వెలుగోడుకు తీసుకుపోవడం, వెలుగోడు నుండి బ్రహ్మసాగర్ తీసుకుపోవడం, బ్రహ్మసాగర్ నుండి సోమశిలకు తీసుకుపోవడం, కండలేరుకు తీసుకుపోవడం, అదేవిధంగా మద్రాసుకు పూండికి తీసుకుపోయేదానికి ఈ నిర్మాణం చేపట్టారు. ఈ ఎస్ఆర్బిసి ద్వారా గోరుకల్లు తీసుకెళ్లి గోరుకల్లు నుండి జమ్మలమడుగు వరకు పంట కాలువలకు నీళ్లు ఇవ్వడానికి చేపట్టిన నిర్మాణం అది. మధ్యలో ఉన్న ఎస్కేప్ కెనాల్ మాత్రం ఒక ఫైర్ ఎగ్జిట్ లాంటిది లేదా ఎమర్జెన్సీ ఎగ్జిట్ లాంటిది. అంటే ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మాత్రమే దాన్ని వాడుకోవడానికి ఏర్పాటు చేసుకున్నారు, కానీ వేరే పర్పస్ తో ఏర్పాటు చేయని పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం.
ఈ ఎస్కేప్ కెనాల్ నుండి నిపుణులకు పోయే నీళ్లను ఇక్కడ నేను నిలబడిన ప్రాంతం ఎస్కేప్ కెనాల్ ద్వారా ఇక్కడ నేను నిలబడిన ప్రాంతం ఎస్కేప్ కెనాల్ ద్వారా నీళ్లు ఈ విధంగా ప్రవహిస్తూ నిపుణులకు పోయిన ప్రాంతంలోకి ఇక్కడ ఎస్ఆర్బిసి కి పోవాల్సిన రెగ్యులేటర్లు మూసివేసి ఈ కఠిన రాతిని తోమేసి తీసుకొచ్చి నీళ్లు కలిపే జంక్షన్ లో ఇక్కడ ఉన్నాం. ఇది పోలవరం నుండో పట్టిసీమ నుండో ఇబ్రహీంపట్నం తీసుకొచ్చిన పవిత్ర సంగమం లాంటిది అయితే మాత్రం కాదు. ఇది ఖచ్చితంగా పవిత్ర సంగమం కాదు. ఇది రాయలసీమను ధ్వంసం చేసే సంఘంగా మాత్రం దీన్ని ఈ రోజు పాలకులు క్రియేట్ చేశారంటే రైతాంగం కంటే ముందుగా రాయలసీమ సమాజం గుర్తుంచుకోవాలి. యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజానీకమంతా ఇక్కడికి కదిలి వచ్చి ఈ చిత్రాన్ని, ఈ దృశ్యాన్ని, రాయలసీమ గుండెల మీద గుణపాలు దించిన ఈ సంగమాన్ని చూడాలని చెప్పి మేము అప్పీల్ చేస్తున్నాం. ఈ నీళ్లు ఇక్కడ ఈ సంగమంలో తీసుకుపోతున్న నీళ్లు అటు సోమశిల నిండి, కండలేరు నిండి సముద్రం పాలవుతున్నాయి. మరి సముద్రం పాలు ఎందుకు చేస్తున్నారు అని అంటే కేవలం ధనాశ, ఒక వరదను సృష్టించి, కుందుల వరదను సృష్టించి, మట్టి పని చేసి కుందులు వరదలు చేసి డబ్బులు సంపాదించుకున్న ఆశ. అంటే మనకు స్పష్టంగా ప్రజలకు అర్థం కావాలనుకుంటే ఒక మనిషిని రాళ్లతో కొట్టాలంటే పిచ్చి వాడిని చేసినట్టుగా కుందు రోజున వరదలు వస్తున్నాయని సృష్టించడానికి ఈ అపవిత్ర సంగమాన్ని సృష్టించారంటే మనకు చాలా చక్కగా అర్థమైపోతుంది. కాబట్టి పాలకుల యొక్క ప్రజా వ్యతిరేక విధానాలకు
వ్యతిరేకంగా
ఈ అపవిత్ర సంగమం నుండి పునాది పడాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. జై రాయలసీమ, జై జై రాయలసీమ.